హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఏపీ ప్రభుత్వం పరిపాలనలో భాగంగా ఇవాళ కొంతమంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ కూడా ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో భాగంగా టీటీడీ అలాంటి ఒక అతిపెద్ద ధార్మిక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఈవోగా పనిచేస్తున్నటువంటి శ్యామలారావును కూడా బదిలీ చేస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పోస్టింగు శ్యామలారావుకి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా అవకాశం కల్పించారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో తిరుమలకు వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి అంటే తిరుమల నుంచి కూడా ప్రక్షాళన కొనసాగిస్తానంటూ కూడా చాలా సందర్భాలు ఆయన చెప్పిన నేపథ్యంలో ఈ రకంగా అప్పుడు ఆయన పోస్టింగ్ ఇచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా ఉన్న పలంగా ఒక్కసారిగా శ్యామలారావును బదిలీ చేయడానికి అనేక కారణాలు ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఈయనకి అంటే శ్యామలారావు గారు తిరుమలకు వచ్చిన తర్వాత కొన్ని సంస్కరణలు తీసుకొని వచ్చినా కూడా టీటీడీ బోర్డుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగానే అధికారులకి మధ్యన ఆయన అంటే గ్యాప్ రావడం, ఈయన దాన్ని భర్తీ చేసుకునే పరిస్థితి లేకుండా పోవడం కారణంగా కొన్ని వివాదాలు రావడం జరిగింది. అది కాకుండా ఆ మధ్యకాలంలో వైకుంఠ ఏకాదశికి సంబంధించి తిరుపతిలో తొక్కిసలాట జరిగింది. దానిపైన కూడా ఇంకా విచారణ కొనసాగుతుంది. ఆ సందర్భంగా ఇలాంటి గ్యాప్స్ వచ్చిన నేపథ్యంలోనే అలాంటి అంటే ఇష్యూస్ జరిగాయనేది ప్రధానంగా పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే నడిచింది. అలాంటిది రిపీటెడ్ కాకుండా, ఎందుకంటే వచ్చేది బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఈ నెలలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఇట్లా అన్ని రకాలుగా అన్ని ఆలోచనలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాధినేత ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే కొన్ని ఫెయిల్యూర్స్ కొన్ని నేను చెప్తాను. ఏడాది కాలానికే టీటీడీ శ్యామలారావు బదిలీ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి నియామకం అయిందే జరిగింది. నేను ఇందాక చెప్పాను. శ్యామలారావును టీటీడీ ఈవోగా నియమించిన సీఎం చంద్రబాబు నాయుడు ఆ సందర్భంగా స్టార్టింగ్ ఆయనకే ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చారు. పాలక మండలి ఏర్పడిన తర్వాత పాలక మండలికి ఈవోకి మధ్యన ఆ సందర్భంగా ఎన్నో వివాదాలు చోటు చేసుకోవడం జరిగింది. గతంలో డిప్యుటేషన్ పైన వచ్చిన వారిని తొలగించాలంటూ సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ కూడా శ్యామలారావు పట్టించుకోలేదనేటటువంటి ఆరోపణలు బలంగా ఉన్నాయి. మరి టీటీడీ ఎస్టేట్ విభాగంలో పాటు ఎస్సీబీసీలో ప్రక్షాళన వదిలేసి గతంలో వివాదాల్లో ఉన్న వారికే పెద్దపీట వేశారనేటటువంటి ఆరోపణలు నేటికి ఉన్నాయి. బదిలీలు వ్యవహారంలో గతంలో పనిచేసిన అధికారి మాటకే విలువ ఇచ్చాడని కూటమి వర్గాల ఆవేదన, ఆరోపణ. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి దగ్గర కూడా చెప్పినట్లు అందులోనే ఈ బదిలీలకన్నిటి కూడా కారణాలు తెలుస్తూ ఉంది. ప్రక్షాళన వేగంగా జరగకుండా చాలామంది బదిలీల విషయంలో పట్టించుకోలేదనేటువంటి ఆరోపణలు శ్యామలారావు పైన ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. విజిలెన్స్ 50 మందికి పైన నివేదిక ఇచ్చినప్పటికీ వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదనేటటువంటి విమర్శలు ఉన్నాయి. టీటీడీ ధర్మకర్తల మండలికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా సీఎం సమక్షంలోనే వాగ్వాదానికి గతంలో ఈవో కూడా దిగడం జరిగింది. ఈయన శ్యామలారావు నెయ్యి కల్తీ విషయాన్ని బయట పెట్టడము కాకుండా సరుకుల నాణ్యత పెంచి లడ్డూను భక్తులకు అందజేయడంలో కీలక పాత్ర వహించిన ఈవో శ్యామలారావు గత బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసిన వైకుంఠ ఏకాదశి సందర్భంగా, నేను ఇందాక ఫస్ట్లో చెప్పాను కదా, సందర్భంగా టోకన్ల ఇష్యూ సందర్భంగా తొక్కిసలాట జరిగింది. చాలామంది భక్తులు చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా ప్రభుత్వానికి కూడా చాలా చెడ్డ పేరు వచ్చింది. అనిల్ కుమార్ అందువల్లనే ఈ బదిలీ. కాబట్టే గతంలో అనుభవంలో ఉన్నటువంటి ఇక్కడ టీటీడీకి చాలా సేవలు చేసినటువంటి అనిల్ కుమార్ సింఘాల్ని ప్రస్తుతం ఈవోగా నియమిస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. బదిలీలకు ఈ ఫెయిల్యూర్సే కారణంగా అంటే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.